హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక యశ్వంత్ సంతోషంతో చామంతి దగ్గరికి వచ్చి, మయూరి నీ యాక్టింగ్ అయితే చాలా బాగుంది. నీకు విషయం చెప్పనా, నువ్వు చూడ్డానికి ఒక పెద్ద ఏంజెల్లా కనిపిస్తున్నా. Thank you Yash, నేను ఇంత బాగా చేస్తానని నేను కూడా అనుకోలేదు. ఇదంతా ప్రేమ్ విని తట్టుకోలేక, యశ్వంత్ ఇక మాట్లాడవు కదా, వెళ్ళు నీ పన్ను చూసుకో. అయినా నువ్వు ఇంకో నాటకం వెయ్యాలి కదా, వెళ్ళు త్వరగా వెళ్ళి చేయి. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? నిన్నెప్పుడు మయూరితో మాట్లాడదామనుకుంటే మీరెందుకు సార్ జెలిసి పడుతున్నారు? ఏంటి యశ్వంత్ అసలు నువ్వేమనుకుంటున్నావు? మీరిద్దరు మాట్లాడితే నేనెందుకు జెలిసి పడతాను? ఇక చామంతి నవ్వుతూ, బాబు మీరు జెలసి పడుతున్నారని నాకు అర్థమైంది. నేను ప్రతిసారి యష్తో మాట్లాడినప్పుడల్లా మీరు నా దగ్గరికి వస్తున్నారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు సార్? అంటే నేను యష్తో మాట్లాడకూడదా? ఏంటి చామ అలా మాట్లాడుతున్నావు? కాలేజీలో ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు కదా. నువ్వు యశ్వంత్తో మాట్లాడితే నేనెందుకు తప్పు తీసుకుంటాను? నాకు తెలుసు బాబు, నేను యశ్వంత్తో మాట్లాడుతుంటే మీరు భరించలేకపోతున్నారు. చిట్టి రోబ కూడా చెప్పింది నువ్వు జెలసీ ఫీల్ అవుతున్నావని. ఇక ప్రేమ్ మనసులో ఎలాగైనా సరే నా మనసులోని మాటను చామ్కి చెప్పేయాలి అనుకుంటూ ఆలోచిస్తుండగా ఇక చామంతి వెంటనే, ఏంటి బాబు ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు చామ్, నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటో చెప్పండి బాబు, పక్కన ఎవరున్నారు? యశ్ ఉన్నాడు కదా, చెప్పండి. లేదు చామ్, పర్సనల్గా చెప్పాలి. సరే యష్ నువ్వు వెళ్ళు, నీతో నేను తర్వాత మాట్లాడతాను. అసలు చామ్ ఏమనుకుంటుంది? పక్కన నేనున్నాక నాకు విలువ ఇవ్వకుండా ఆ యష్కి విలువ ఇస్తుందేంటి? అసలు చామ్ ఏమనుకుంటుంది? కొంప తీసి యష్ని ప్రేమిస్తుందా? అయినా నేనెందుకు అంత డీప్గా ఆలోచిస్తున్నాను? అయినా నా చామ్ ఎందుకు ఆ యశ్వంత్ని ప్రేమిస్తుంది? సరే బాబు చెప్పండి, ఏదో విషయం చెప్తా అన్నారు కదా, చెప్పండి. అంటే చామ్. ఇంతలో నిషా ఇక ప్రేమ్ చామంతిని చూసి, చూసారా అత్తయ్య, ఒకసారి అది చూడండి, ప్రేమ్ ఆ పని దాంతో మాట్లాడుతున్నాడు. ప్రేమ్ నా కోసం కాలేజ్కి వచ్చాడని చెప్తున్నారు కదత్తయ్య, మరి ఏం జరుగుతుందో చూడండి. నా కోసం కాదు, ఆ పని దానికోసం కాలేజ్కి వస్తున్నాడు. చూస్తున్నాను నిషా, అంతా చూస్తున్నాను. ప్రేమ్ సంగతి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు. ఏం చేస్తారత్తయ్య, మౌనంగా ఉండి కూడా చూస్తున్నారు. ఇప్పుడు చూడు నిషా, నీ కళ్ళతో నువ్వే చూడు నేనేం చేస్తాను అనుకుంటూ రమాదేవి ఇక చామంతి దగ్గరికి వెళ్ళగానే, ఏంటమ్మగారు మీరేంటి నా దగ్గరికి వచ్చారు? అంటే నేను బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చానా? ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావే? ఏంటమ్మగారు నేనేం తప్పుగా మాట్లాడాను? అంతగా కోపం ఎందుకు పెంచుకుంటున్నారు? అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? నా కొడుకును బుట్టలో వేసుకుందాం అనుకుంటున్నావా? చూడండి అమ్మగారు, మర్యాదగా మాట్లాడండి. అయినా మీ కొడుకును నేనెందుకు బుట్టలో వేసుకుంటాను? మీ దగ్గర ఉప్పు తిన్న విశ్వాసం ఉంది. నేను అలాంటి దాన్ని కాదు, అలాంటి తప్పు చేయనమ్మగారు. ఓహో, చూస్తూనే అర్థమవుతుంది. మరి నా కొడుకుతో ఏం మాట్లాడుతున్నావే?
నా కొడుకుతో రోమియోగా బాగానే చేసావు కదా. ఏంటమ్మగారు ఏం మాట్లాడుతున్నారు? అంటే లాయర్ బాబు మీ కొడుకా? ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావే? లాయర్ బాబు అని పేరు పెట్టడం ఏంటే? ప్రేమ్ నా చిన్న కొడుకు, అర్థమైందా? ప్రేమ్కి నిషాకి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది, చూసావు కదా. చూసి కూడా మరి నాకు ప్రేమ్తో ఎందుకుంటున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు? ఇది విని చామంతి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే ప్రేమ్ బాబు ఎన్ని రోజులు నాకు అబద్ధం చెప్పాడా? అంటే అమ్మగారి దగ్గర డ్రైవర్ బాబుగా చేస్తున్నానని తప్పుగా చెప్పాడా? బాబు, అమ్మగారు చెప్పేది నిజమేనా? ఇది విని ప్రేమ్ మౌనంగా ఉండడం చూసి, ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావే? చామంతి కోపంతో, ఆపండి అమ్మగారు, మీరు ఇన్ని మాటలన్నీ నేను సహించాను. ప్రేమ్ బాబు నిజం చెప్పండి, అమ్మగారు చెప్పేది నిజమేనా? అంటే అది చామ్, నిజం చెప్పండి బాబుగారు. నిజమే. ఇది విని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఎందుకు బాబు నా దగ్గర ఎందుకు తప్పుగా చెప్పారు? ఇక రమాదేవి కోపంతో, ఏంటే ఆయన నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది? నువ్వొక పనిదానివి, పని మనిషిలా ఉండు, ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉండు, మా కుటుంబం విషయాలు నీకెందుకే? ఇక చామంతి ఏడుస్తూ, అవును కదా, మీ కుటుంబ విషయాలు నాకెందుకు? మీ ఇంటికి నేను అతిథిగా వచ్చాను, అతిథిగానే వెళ్ళిపోతాను అనుకుంటూ చామంతి ఏడ్చుకుంటూ వెళ్తుంటే ఇక ప్రేమ్ బాధతో, చామ్ ఆగు చామ్, ఎక్కడికి వెళ్తావు? ఏంట్రా నువ్వేంటి దానికి వర్తాసు పలుకుతున్నావు? అది ఎక్కడికైనా వెళ్తుంది, నీకెందుకురా, ఇంటికి వెళ్దాం పదా. అమ్మా నీకు విషయం చెప్పాలమ్మా. రే ఏ విషయమైనా సరే ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం. ఇక రమాదేవి మనసులో, నాకు తెలుసురా నువ్వు ఆ పనిదాన్ని ప్రేమిస్తున్నావని, నువ్వు నా పరువు తీయడానికే పుట్టావురా, ఎలాగైనా ఏం చేసైనా సరే నిషాకు వీడికి పెళ్ళి కావాలి. ఇదంతా విని నిషా సంతోషంతో అమ్మయ్యా, ఇక చామంతిని ఇంటి నుంచి బయటికి వెళ్ళగొట్టింది. పాపం ఇక కాలేజీకి వస్తుందో లేదో, ఇక ప్రేమ్ నా సొంతమవుతాడు, ఇక నాతోనే ఉంటాడు అనుకుంటూ ఇక చామంతి దగ్గరికి వచ్చి, ఏంటి ఏమనుకున్నావే? నాటకం వేయగానే నువ్వు పెద్ద హీరోయిన్ అనుకున్నావా? అందరూ మెచ్చుకునేసరికి నీకో పెద్ద కిరీటం వచ్చిందని సంబరపడిపోయావు కదా, ఇప్పుడేమైందమ్మా బాగా ఏడుస్తున్నావు? చూడు నిషా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటి అసలు నువ్వేమనుకుంటున్నావు? నా కాబోయే భర్తను లొంగ తీసుకోవాలని చూస్తున్నావా? నువ్వొక పని మనిషి దానివి, పని మనిషిలా ఉండు, ఒక రేంజ్కు ఎదగాలని చూడకు, అర్థమైందా? నీకు తగ్గట్టుగా నీ స్థాయి వాళ్ళుంటారు, వాళ్ళని చూసుకో.
నీకు నా ప్రేమ్ కావాలనా? పెద్ద రేంజ్ అతన్నే పట్టుకున్నావు కదా. ఇక చామంతి కోపంతో నిషా చెంప పగలగొట్టి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నేను ప్రేమ్ బాబును ప్రేమించట్లేదు. నాకు ఆత్మగౌరవం ఉంది. ప్రేమ్ బాబు నాతో ఒక ఫ్రెండ్లా ఉండేవాడు అంతే. అబ్బా చా, అవునా? మీరిద్దరూ బెస్ట్ ఫ్రెండ్సా? మిమ్మల్ని చూస్తుంటే నాకు అలా అనిపించట్లేదే. ఏ నీకు చెప్పాల్సిన అవసరం లేదే అనుకుంటూ చామంతి వెళ్ళిపోతుండగా, ఏంటి నేను మాట్లాడుతుండగా నువ్వెలా వెళ్ళిపోతావే? ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వు ఇంకోసారి నా కాబోయే భర్తతో మాట్లాడవంటే ఈ కాలేజీకి రానివ్వకుండా చేస్తాను. నువ్వు పెద్ద లాయర్ కావాలని కోరుకుంటున్నావు కదా, చదువుకో, పెద్ద లాయర్ కా. కానీ నా ప్రేమతో మాట్లాడకు, అర్థమైందా? ప్రేమతో కలిసినా మాట్లాడినా ఏం చేస్తానో నాకే తెలీదు అనుకుంటూ నిషా వెళ్ళిపోగానే ఇక చామంతి ఏడుస్తూ, బాబు మీరంటే నాకు చదువే ముఖ్యం. నాకు మా నాన్న జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. నేను పెద్ద లాయర్నవుతానని మాటిచ్చాను. మా నాన్న రాజావారిని చంపారని జైల్లో వేశారు. కానీ మా నాన్న ఎవ్వరిని చంపలేదు. తెలిసి కూడా ఎవ్వరు ఏం చేయలేకపోతున్నారు. కేవలం డబ్బుంటేనే కదా అన్నీ నడుస్తాయి. డబ్బుతోనే విజయాన్నైనా సాధించవచ్చు. ఎలాగైనా సరే నేను పెద్ద లాయర్నే నీతిగా నిజాయితీగా మా నాన్నను విడిపిస్తాను. పేదవాళ్లకు నేను తోడుగా ఉంటాను అని చామంతి మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.